అది అట్లుంటే బీసీ కోటపై రేపు అసెంబ్లీ, కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణ పైన చర్చనంట. బీసీ కోట మీద రేపు అసెంబ్లీ జరుగుతుంది. దాంతోపాటు కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణపై కూడా చర్చ జరుగుతుంది. శాసనసభ మండలి ప్రత్యేక సమావేశం, దానికి ముందు రాష్ట్ర మంత్రివర్గ భేటీ, వర్గీకరణపై సబ్ కమిటీకి నేడు కమిషన్ నివేదిక, బీసీ రిజర్వేషన్లపై భూసాని కమిషన్ నివేదిక కూడా, వీటిపై మంత్రివర్గ సమావేశంలో చర్చ. రాష్ట్రంలో తొలుత జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, స్థానికంలో ఏదైతే రాష్ట్రంలో మరి తొలుత సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయా, ఎంపీటీసీ జడ్పీటీసీ వస్తాయా అనేటటువంటిది కొంత గందరగోళంగానే ఉంది. ఏది ఏది ముందు వస్తుంది అనేటటువంటిది మనకు స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే రావట్లేదు. సరే చూద్దాం ఏది వస్తే ఏది ఏంది అనేటటువంటిది. ఏది వచ్చినా ఒక నెల రోజుల వ్యవధిలో అన్ని అన్నీ కూడా కంప్లీట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. స్థానికంలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో తీర్మానం, చట్ట సవరణకు కేంద్రానికి వినతి, పదకొండు వరకు పార్లమెంటు సమావేశాలు, కేంద్రం స్పందించకుంటే పాత రిజర్వేషన్ల మేరకే. పదకొండు వరకు పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి కాబట్టి మరి మనం ఏదైతే నివేదిక పంపిస్తే దాన్ని మరి ఏ రకంగా చూస్తారనే దాని మీద కూడా కొంత చర్చ జరిగే అవకాశం ఉంది. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు టికెట్లు ఇచ్చే ఛాన్స్ అంట. సరే కమిషన్ రిపోర్టు ఏది ఏం జరిగినా కాంగ్రెస్ పార్టీగా బీసీలకు దక్కాల్సినటువంటి వాటా ఏదైతే నలభై రెండు శాతం ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy గారు చిత్తశుద్ధితో ఉన్నట్లు తెలుస్తుంది. పదిహేను లోపు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల, కాంగ్రెస్ కార్యకర్తల సిద్ధ కర్తలు సిద్ధంగా ఉండండి మంత్రి పొంగులేటి. ఏదైతే పదిహేను తారీఖు లోపు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న తెలియజేసిన మీడియాతోనే అన్నారంట. ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ శ్రేణులతో మంత్రి పొంగులేటి ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచన. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఫిబ్రవరి పదిహేనవ తేదీలోపు వెలువడుతుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సూచించారు. ఖమ్మం జిల్లా వైరా మండలం విప్పులమడకలో మంత్రి పొంగులేటి ఆదివారం రాత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన్ను కలిసిన స్థానిక కా కాంగ్రెస్ నాయకులు పలు సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు.
పుణ్యపురం గ్రామానికి చెందిన నేతలు పెండింగ్లో ఉన్న సాదా బైనామా అంశాన్ని ప్రస్తావించి పరిష్కరించాలని మంత్రిని కోరారు. ఇందుకు స్పందించిన మంత్రి పొంగులేటి మాట్లాడుతూ సాదా బైనామా పరిష్కారానికి ఒక్క నెల రోజులు గడువు మాత్రమే ఇస్తామన్నారు. ఈ నెల పదిహేనవ తేదీలోపు స్థానిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తామని, ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత భూభారతిలో సాదా బైనామాల పరిష్కారానికి నెల రోజుల పాటు అవకాశం ఇస్తామని చెప్పారు. ఎన్నికలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు సూచించారు. ఇక ఖరీఫ్లో మిగిలిపోయిన తమ ధాన్యాన్ని కొనుగోలు చేయించాలని పలువురు కోరగా పొంగులేటి వెంటనే ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు ఫోన్ చేసి మాట్లాడారు. ఖరీఫ్లో మిగిలిపోయిన రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు. పలువురు ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపు కోసం అడగ్గా వైఎస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారికి ఇప్పుడు కేటాయించబోమన్నారు. ఇళ్ల కేటాయింపుల్లో పేదలకు తొలి ప్రాధాన్యమని స్పష్టం చేశారు. అంతకుముందు ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జరిగిన భక్తరామదాసు జయంతి ఉత్సవాల్లో పొంగులేటి పాల్గొన్నారు. భద్రాచలంలో రామాలయాన్ని నిర్మించిన భక్త రామదాసు జన్మస్థలం నేలకొండపల్లిని తరతరాలు గుర్తించుకునేలా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. నేలకొండపల్లి ధ్యాన మందిర అభివృద్ధికి పది రోజుల్లో రెండు పాయింట్ అరవై ఐదు కోట్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చిండ్రంట. ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ని ఫిబ్రవరి పదిహేను తారీఖు లోపు షెడ్యూల్ వెలువ వెలువడే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా సిద్ధంగా ఉండాలి, ఏ క్షణమైనా ఎన్నికలకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి మంత్రి పొంగులేటి నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలతో చెప్పిండు.